రిజిస్ట్రేషన్ ఫీ కట్టమన్నారు. వన్ రూపీ అయినా, థౌజండ్ అయినా, హండ్రెడ్ అయినా, ఏదైనా మనకు అది మనీ. హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. I hope మీరు కూడా బాగానే ఉండుంటారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటి అని అంటే, నేను ఒకటి ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఇలా చాలా మంది ఫేస్ చేస్తున్నారు అండ్ ఈ మిస్టేక్ మళ్ళీ మీరు ఎవరు చేయకూడదు, ఈ వీడియో యూస్ఫుల్ ఉంటుంది అనేసి వీడియో చేస్తున్నాను. So let's get into the video. నేను నార్మల్గా ఇంటి నుంచి హాస్టల్కి, హాస్టల్ నుంచి ఇంటికి ట్రావెల్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఇది టూ మంత్స్ బ్యాకే జరిగింది. అండ్ నేను ఒకరోజు కరీంనగర్ నుంచి హైదరాబాద్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాను. బస్ ఎక్కాను. నా పక్కన ఒక అక్క కూర్చుంది. We started conversation అన్నమాట. ఆ అక్క అడిగింది, నువ్వేం చేస్తూ ఉంటావు అంటే, నేను జస్ట్ నార్మల్గా బీటెక్ కంప్లీట్ అయిపోయింది, జాబ్ సర్చింగ్లో ఉన్నా అని చెప్పాను. అండ్ ఆ అక్క కూడా చెప్పింది తన గురించి. తను ఆల్రెడీ మ్యారీడ్ అండ్ తను డిగ్రీ డిస్కంటిన్యూ అంట. తను ఫినాన్షియల్గా కొంచెం డౌన్ ఉంది, సో ఇంట్లో ఏదన్నా పని చేస్తే సపోర్టివ్గా ఉంటుంది అని తను అనుకుంది అంట. నమ్ము డాటా ఎంట్రీ ఉంటాయి కదా అనేసి తనకు ఒక థాట్ వచ్చింది అంట. సో వాళ్ళ ఫ్రెండ్ కూడా అదేదో చేస్తూ ఉంది అనేసి తనని అప్రోచ్ అయ్యి ఎలా ఉంటుంది అని తెలుసుకుంది అని అంట. లైక్ తను చేస్తుందా చేయట్లేదా ఆమెకి పక్కగా తెలీదు, కానీ తను చేస్తూ ఉంది అని చెప్పేసింది అని అంట. ఇంకా డాటా ఎంట్రీ వాళ్ళు చేపించుకునే వాళ్ళు ఈమెకు అప్రోచ్ అయ్యారంట. సో రిజిస్ట్రేషన్ ఫీ కట్టమన్నారు. రిజిస్ట్రేషన్ ఫీ తీసేసుకొని ఇంకా అసలు వర్కే ఏమి ఇవ్వలేదంట, ఇవ్వట్లేదు అసలు. ఇంకా మళ్ళీ ఆ వాళ్ళ దగ్గర నుంచి అసలు ఏం కాల్స్ కూడా వాళ్ళు చేయట్లేదు అనేసి చెప్పింది. తినే ఇంకా ఫ్రీక్వెంట్గా కాల్ చేసి అడగడం అదంతా స్టార్ట్ చేసింది అంట. మనకి అక్కడ చెప్పేశాను, మీరు ఇంకా మనీ రిటర్న్ అడగండి, అలాంటివి చాలా ఫేక్ ఉంటాయి, కొంచెం చూసుకోండి అనేసి. Then I realise చాలా మంది ఇలా ఫేస్ చేస్తున్నారు, ఎందుకంటే నేను కూడా ఇది ఫేస్ చేశాను. మనం చాలా డౌన్లో ఉన్నప్పుడు ఇంకా మనం మనీ కట్టిద్దాంలే వచ్చేసింది మనకు జాబ్ అన్న సిచ్యువేషన్లో ఉంటాం. నేను నార్మల్గా నౌకరీలో జాబ్ సర్చింగ్ అప్పుడు కూడా నాకు కాల్ వచ్చింది అన్నమాట, ప్రీమియం తీసుకోండి అనేసి. అది పెద్ద ఇష్యూ ఏం కాదు, మనం తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు. సో ఇంట్లో ఉండి ఆన్లైన్లో ఏదైనా జాబ్ చేసుకుందాము అని అంటే అది కొంచెం రిస్కీ, బట్ ఏమన్నా ఉంటే మీరు ట్రై చేయొచ్చు. లైక్ కొన్ని యాప్స్ ఉంటాయి, అవి ఏంటి అంటే అప్నా యాప్, అది లోకల్ యాప్ అన్నమాట. మీరు ఒకవేళ మీ ప్రొఫైల్ దాంట్లో పెడితే, అంటే మీరు inter complete, degree complete, M B A something మీరు చేసి ఉంటే దాంట్లో పెట్టండి, మీకు లోకల్గా ఉన్నవి వస్తాయి. అండ్ డాటా ఎంట్రీ దాంట్లో చాలా ఫేక్ ఉంటాయి. అలా అని జెన్యున్ ఉండవా అంటే జెన్యున్ కూడా ఉంటాయి, మీరు చూసుకోవాలి. లైక్ వాళ్ళు స్క్రీన్ షాట్లు కూడా పంపిస్తారు, అవి జెన్యున్గా ఉన్నట్టు మనకు కనిపిస్తాయి. ఎందుకంటే నేను చాలా ఇన్వెస్టిగేట్ చేశాను దాంట్లో, అప్నా యాప్ నేను యూజ్ చేసి మీకు ఈ ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను. సో ఏ యాప్లోనైనా ఫేక్ ఉంటాయి, జెన్యున్ ఉంటాయి. సో మీరు కొంచెం చూసి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి దాంట్లో జాయిన్ అవ్వండి. ఉత్తగానైతే మనీ వేస్ట్ చేసుకోకండి, because one rupee అయినా, థౌజండ్ అయినా, హండ్రెడ్ అయినా, ఏదైనా మనకు అది మనీయే కదా. లైక్ అన్నీ చూసి చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుద్ది అని నేను అనుకుంటున్నాను. And do like, share, subscribe our channel. Thank you. Bye bye.